హాయ్ ఫౌండర్స్, ఆన్ ప్యాసివ్లో ఫౌండర్షిప్ తీసుకున్న వ్యవస్థాపకులందరికీ నేను కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మీ కలలన్నిటికీ సాకారం చేసే సంస్థగా త్వరలో ప్రపంచం onpassive వైపు చూస్తుంది. ఆపై ఇది గేమ్ అవుతుంది. నేను కూడా మీ అందరిలో ఫౌండర్గా ఉన్నందుకు గర్వపడుతున్నాను. మరి onpassive సభ్యులు యాష్ సార్ నుంచి ఈరోజు రాత్రి త్రీ సిక్స్టీకి చాలా మంచి విషయాలు వినబోతున్నారు. అందరూ సిద్ధంగా ఉండండి. మరి ముందుగా ఈ వీడియోలో onpassive యొక్క owallet గురించి తెలుసుకుందాం. owallet అనేది ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక లావాదేవీలను సులభం చేయడానికి మరియు భద్రపరచడానికి రూపొందించిన ఏఐ ఆధారిత డిజిటల్ వ్యాలెట్. మరి ఆ డిజిటల్ వ్యాలెట్ లక్షణాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇది బహుళ కరెన్సీ మద్దతు, అంటే ఒక వ్యాలెట్లో బహుళ కరెన్సీలను నిల్వ చేయడం, అంటే వాటిని నిర్వహించవచ్చు అన్నమాట. తర్వాత కాంటాక్ట్లెస్ చెల్లింపులు, అంటే క్యూఆర్ కోడ్లు లేదా ఎన్ఎఫ్సిని ఉపయోగించి లావాదేవీలు చేయడం. తర్వాత ఏఐ ఆధారిత భద్రత ఉంటుంది, అంటే అధునాతన ఎంక్రిప్షన్ మరియు సమయ మోసాన్ని గుర్తించడం అనేది ఈ వ్యాలెట్లో ఉంటుంది. తర్వాత వేగవంతమైన మరియు తక్కువ ధర అంతర్జాతీయ చెల్లింపులు అనేటివి జరుపుతాయి. ఇంకా ఇందులో రివార్డులు, లాయల్టీ ప్రోగ్రాంలు, అంటే పాయింట్ల బేస్ మీద డిస్కౌంట్లు కూడా ఉంటాయి. మరి owallet యొక్క ప్రయోజనాలు చూస్తే అన్ని చెల్లింపు పద్ధతులను ఒకే వ్యాలెట్లో మనం నిల్వ చేసుకోవచ్చు. అదేవిధంగా వేగవంతమైన లావాదేవీ ప్రాసెసింగ్ మరియు నిజ సమయ నవీకరణలు అనేది మనం చూడవచ్చు. ఇంకా అధునాతన ఏఐ ఆధారిత మోసం నుండి మనము రక్షి మన ట్రాన్సాక్షన్ అనేది రక్షణగా ఉంచుకోవచ్చు. తర్వాత యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ అనేది ఉంటుంది. గ్లోబల్గా ఇది ఆమోదించబడింది. మరి మన వ్యాలెట్కు మద్దతున్న కరెన్సీలు చూస్తే నూట ఇరవై కంటే ఎక్కువ కరెన్సీలకు మన owallet అనేది మద్దతు ఇస్తుంది. ఇందులో ఫియట్ కరెన్సీలు అంటే యూఎస్డి కానీ, యూరో కానీ, ఐఎన్ఆర్ కానీ మొదలైనవి. అదేవిధంగా క్రిప్టో కరెన్సీలు అంటే బీటీసీ కానీ, ఈటీహెచ్ కానీ, ఎల్టీసీ సపోర్ట్ చేస్తాయి. అదేవిధంగా డిజిటల్ టోకెట్లు ఇవి కరెన్సీలు మద్దతు ఇచ్చాయి. ఇంకా మనకు విత్డ్రా ఈ పద్ధతులు చూసుకుంటే క్రెడిట్ డెబిట్ కార్డులు, అదేవిధంగా బ్యాంకు ట్రాన్స్ఫర్లు, యూపీఐ పేమెంట్స్, అదేవిధంగా క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లు ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఇంటిగ్రేషన్ అనేది చూస్తే owallet onpassive యొక్క పర్యావరణ వ్యవస్థతో అన్నిట్లో చాలా ఈజీగా కలిసిపోతుంది. అంటే ఓ బ్యాంకింగ్ కానీ, ఓ విత్డ్రా కానీ, ఓ లెండింగ్ కానీ, ఓ కామర్స్. ఇంకా owallet ఎక్కడ అందుబాటులో ఉంటుందంటే వెబ్ ఆప్షన్లో ఉంటుంది, మొబైల్లో అటు ఐఓఎస్ మరియు ఆండ్రాయిడ్ ఫోన్లలో, అదేవిధంగా డెస్క్టాప్ అప్లికేషన్లో అన్నిట్లో వాలెట్ అనేది అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా భద్రతా చర్యలు, టూ స్టెప్ వెరిఫికేషన్ కానీ, బయోమెట్రిక్ ప్రమాణీకరణ కానీ, ఎన్క్రిప్షన్ కానీ, రెగ్యులర్ సెక్యూరిటీ ఆడిట్లు ఇవన్నీ మనకు భద్రతకు అనేది ఓవాలెట్కు అనుసంధించబడి ఉంటాయి. అదేవిధంగా కస్టమర్ సపోర్ట్ అనేది వినియోగదారులకు ఇరవై నాలుగు బై సెవెన్ అనేది మద్దతు అందిస్తుంది. ఏ డౌట్స్ ఉన్నా అంటే ఇంకా ఈమెయిల్ మద్దతు, ప్రత్యక్ష చాట్ కానీ, ఫోన్ మద్దతు అన్నీ ఉంటాయి. కాబట్టి దయచేసి మీ ప్రాంతం మరియు onpassive సబ్స్క్రిప్షన్ ఆధారంగా కొన్ని ఫీచర్లు మరియు లభ్యత అనేది మారవచ్చు. జస్ట్ అదొక్కటే తేడా అనమాట. అది ఫౌండర్స్ owallet యొక్క పూర్తి information.
An A I-powered digital mobile wallet application. owallet by onpassive.